ఒక యాడ్ ఫిల్మ్కి ఎంత ఖర్చు అవుతుందో మాకు తెలియదు కానీ ఒక బిగ్ బడ్జెట్ మూవీ చేయొచ్చంట ఈ యాడ్ ఫిల్మ్కి ఎవరైతే టెక్నీషియన్స్ వర్క్ చేశారో. అంటే మ్యూజిక్ బై తమన్ గారు అండ్ ఎడిట్ బై నవీన్ నూలి గారు అండ్ you know and sets కూడా, సెట్స్ ఎవరు చేశారు?
అవును. అవినాష్ కొల్లా అండి.
అవినాష్ కొల్ల గారు చేశారు.
మహానటి ఇవన్నీ వారే చేశారు.
అండ్
కొరియోగ్రఫీ బృందా మాస్టర్ చేశారు.
కొరియోగ్రఫీ బై బృందా మాస్టర్ చేశారు.
బృందా మాస్టర్.
అండ్ అందరు లెజెండ్సే వర్క్ చేశారు.
ఎస్ అండి.
అండ్ డిఓపి గారు కూడా అయాన్ అంకబోస్ గారు చేశారు.
ఎస్ అండి. అయాన్ అంక్ బోస్ గారు.
అంటే బాలీవుడ్ అండ్ ఇప్పుడు పవర్ స్టార్ గారి సినిమా కూడా చేస్తున్నారు కదండి.
బాలీవుడ్ లో చాలా పెద్ద కెమెరామెన్. అవును.
అండ్ చాలా సినిమాలు చేశారు.
ఉస్తాద్ భగత్ సింగ్. స్టిల్స్ కూడానండి దబూ రత్నాని, ఆయన కూడా చాలా బాలీవుడ్ లో చాలా పెద్దవారు.
ఎంతో మంది మోడల్స్ కి ఆయన లైఫ్ ఇచ్చారు ఆయన ఫోటోగ్రఫీతో.
అవును. <laughs> అవును. అవును.
సో అలాంటి టీమ్, కోర్ టీమ్ అంత స్ట్రాంగ్ గా ఉండింది. అంటే ఒక సినిమాకి ఎంత బడ్జెట్ అవుతుందో ఆల్మోస్ట్ అంత బడ్జెట్ లాంటి యాడ్ ఫిల్మ్ ఇది. అండ్ అందరికీ ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటుందో దాన్ని బియాండ్ చేయగలిగారు. బట్ ఇంతమంది వర్క్ చేస్తున్నప్పుడు, ఇంతమంది జీనియస్లు వర్క్ చేస్తున్నప్పుడు how was it shooting అండి? అంటే డిస్కషన్స్ చాలా అయి ఉంటాయి కదా అంటే.
చాలా అద్భుతంగా ఉంది. అవును. చాలా అద్భుతంగా ఉంది ఇది. ఈ టెక్నీషియన్స్ అందరితో నేను వేరే యాడ్స్ లో ఏదో ఒక సందర్భంలో వేరే వేరేగా పనిచేసి ఉన్నాను.
ఒక్కొక్కరితో ఒక్కొక్క యాడ్ లో పనిచేసి ఉంటారు.
ఒక్కొక్కరితో ఒక బోస్తో ఇంకేదో యాడ్ లో చేశాను, అండ్ అవినాష్తో ఇంకేదో యాడ్ లో చేశాను. అట్లా అందరితో నాకు అలవాటు పడ్డ టీమే, కానీ అందరినీ టుగెదర్ ఒకసారి ఆన్ బోర్డ్ తీసుకురావడం అనేది ఇక్కడ జరిగిందనమాట.
ఒకే సార్. <laughs> ఓకే.
మంచి అనుభవం అండి. మనం సీనియర్ టెక్నీషియన్తో పనిచేస్తున్నప్పుడు ఏంటంటే అంత కంఫర్ట్గా జరిగిపోతుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మన ఎక్స్పీరియన్స్ తోడవుతుంది. వాళ్ళ నుంచి కొత్తగా నేర్చుకోవచ్చు. ఇలాగే ఇప్పుడు మీరు సీనియర్ యాంకర్, మీ దగ్గర కూర్చుంటే ఏదో కొత్త విషయం తెలుస్తుందా లేదా కదా?
ఆఫ్ కోర్స్ అండి. ఆఫ్ కోర్స్ అండి.
అలాంటి అనుభూతి అండి. అది చాలా గొప్పగా అనిపించింది. అండ్ అందరూ వాళ్ళ పనిని 100% చేశారండి.
100%.
అయానంక్ బోస్ అద్భుతమైన కెమెరా. ఈ యాడ్ చేశాడని కాకపోయినా నాకు మామూలుగా కూడా ఆయన అంటే చాలా ఇష్టం. అండ్
బేసిక్గా ఆయన కెమెరా కన్నా అందంగా ఉంటుంది.
అవును అవును.
బట్ దానికి తోడు ఇంకా ఇంకా బ్యూటిఫుల్ ఒక సాక్షాత్ ఒక దేవకన్య వచ్చింది ఆయన కెమెరా ముందుకి.
అవును. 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 ఒక బృందా మాస్టర్తో మాత్రమే ఫస్ట్ టైం ఈ యాడ్లో వర్క్ చేయటం. బృందా మాస్టర్తో కూడా ఎందుకో 15 ఏళ్ళు బట్టి చాలాసార్లు అనుకుంటూ ఉండేవాడిని మాస్టర్తో పనిచేయాలి అని. ఏదో డేట్లు కలవకపోవడం ఏదో జరిగేది. సో ఈ యాడ్ ద్వారా ఆ కోరిక కూడా నెరవేరింది.
ఓకే, ఫెంటాస్టిక్.
<laughs>
అదే ఈ యాడ్తో పాటు అండి వచ్చిన Balayya Babu గారి ఫ్యాన్స్ నుంచి కానీ లేకపోతే ఇండస్ట్రీ నుంచి కానీ, వన్స్ this is out మీకు ఎటువంటి కాంప్లిమెంట్స్ వచ్చాయి and what was the reaction? ఇంత వైరల్ అయింది కదా, and how are you taking it?
ఆ యాడ్ ఇంత వైరల్ అవుతుంది అనే విషయం నాకు ఫస్ట్ టైమే ఎక్స్పీరియన్స్ అండి. ఇప్పుడే నాకు ఇన్ని రోజులు తెలియదు యాడ్ హిట్ అయిందంటే యాడ్ వైరల్ అవ్వటం.
ఒక యాడ్ వైరల్ అవడం.
అప్పుడెప్పుడో ఒక 10 ఏళ్ల క్రితం ఓన్లీ యూట్యూబ్ మాత్రమే ఉండే కాలంలో ఏదో ఒక యాడ్ వైరల్ అయింది, ఒక మరాఠీ యాడ్. అది నేను ప్రత్యక్షంగా ఎంజాయ్ చేయలేకపోయాను. కానీ ఈసారి మటుకు ఈ తెలుగు భాష అవటం, నేను ఇక్కడ వాడినే కావటంతో నాకు చాలా ఆనందం వేసింది. అండ్ చాలా మంది అప్రిషియేట్ చేశారండి. చాలా, నేను వాళ్ళ పేర్లన్నీ చెప్పలేను కానీ చాలా మంది ఫోన్లు చేశారు. చాలా మంది, అన్నిటికంటే ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ చాలా మంది నాకు ఫోన్ చేశారండి. వాళ్ళంతా ఫోన్ చేసి చాలా అప్రిషియేట్ చేసి చాలా ఇది చేశారు.
<laughs>
నాకు అది కూడా ఆనందంగా అనిపించింది.
సో బాలయ్యబాబు గారు ఇప్పుడు ఫ్యామిలీ అంటే బాలయ్యబాబు గారి అభిమానులు బాలయ్యబాబు గారి ఫ్యామిలీ అండి, రైట్?
అవును, రైట్.
సో ఆ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అయిపోయారండి.
ఎవరు జాయిన్ కాలేదు చెప్పండి?
<laughs>
లేదు, మనం
మీరు కూడా అంటే చాలా స్ట్రాంగ్ గా జాయిన్ అయిపోయారు మళ్ళీ మామూలు కాదు.
ఎస్ అండి, మనమంతా ఏంటంటే మనం మనకు ముందు తరం నుంచి కూడా ఎన్టీఆర్ గారి సినిమాలు చూస్తూ, తర్వాత మనం బాలకృష్ణ గారి సినిమాలు చూస్తూ, అలాంటి ఒక వేవ్ లెంగ్త్లో అలా పెరుగుతూ వచ్చాం కదా. ఎవరు ప్రేమించరు వాళ్ళని చెప్పండి?
అంతే, of course. So Balayya Babu గారు చూసారండి యాడ్ చూసారా?
నేను ప్రత్యక్షంగా కలవల యాడ్ షూట్ తర్వాత.
ఏమన్నారు అదేమన్నా తెలిసిందా?
చూశారు అని తెలిసింది. అండ్ కొంతమంది ఫ్యాన్స్, వీళ్ళు బాలయ్య బాబు గారు సీనియర్ ఫ్యాన్స్ వాళ్ళు ఫోన్ చేసి బాబు చూశారు, చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పారు. సో ప్రత్యక్షంగా వారిని కలవలేదు.
అంటే ఫ్యామిలీ అంతా కలిసి చూడలేదండి యాడ్ స్క్రీనింగ్ అలాంటిది ఏం చేయలేదా?
మేబీ
ప్రివ్యూ కానీ అలాంటిది ఏం చేయలేదు?
ప్రివ్యూ లాగా, ప్రివ్యూ కృష్ణప్రసాద్ గారు మేమంతా చూసాం, సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ ఓనర్ గారు మేమంతా చూసాము. తేజస్విని గారు, వారు బాలయ్య బాబు గారి ఫ్యామిలీ వాళ్ళు చూడలేదు. మేబీ మామూలుగానే వాళ్ళు.
భరత్ గారి రియాక్షన్ అండి? భరత్ గారు చూసారా?
భరత్ గారు షూటింగ్కి వచ్చారండి.
షూటింగ్ వచ్చారా?
భరత్ గారు షూటింగ్కి వచ్చారు. భరత్ గారు అండ్ భరత్ గారి మదర్ శ్రీమణి మతుకుమిల్లి గారు వారు వచ్చారు. In front of them only we shot.
So తను సజెస్ట్ ఏమైనా చేశారండి?
ఏమీ చేయలేదండి.
ఏమి లేదా?
చాలా చక్కగా ఆనందంగా షూట్ని ఎంజాయ్ చేశారు. తేజస్విని గారు యాక్ట్ చేస్తుంటే చూసి మురిసిపోయారు అంతే.
మురిసిపోయారా?
<laughs>
ఓకే. అంటే ఈ యాడ్ తర్వాత చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగాయి. అంటే మీ నుంచి మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, ఫ్యాన్స్ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు.
అవును, అవును.
అంటే దీని తర్వాత కంటిన్యూ ఏమైనా చేస్తారా తేజస్విని గారు? చేస్తే బాగుండేది కదా, ఒక బ్యూటిఫుల్
100%
పర్సన్ స్క్రీన్ పైన మిస్ అయిపోతాయేమో మేము, ఇంత టాలెంట్.
కాదు, మీరు 100% నిజం చెప్తున్నానండి, నాకు అసలు ఏమీ తెలియదు ఆ విషయం.
అంతేనా?
ఈ యాడ్ వరకే నాకు తెలుసు. చాలా మంది యూట్యూబ్ లో థంబ్నైల్స్ ఇవన్నీ పెడుతున్నారు, తేజస్విని గారి కొత్త సినిమా ఏదో రాబోతుంది అట్లంతా చెప్తున్నారు.
అంతేనా?
అది అసలు నాకు నిజంగా ఏమీ తెలియదండి. ఓన్లీ యాడ్ షూట్ చేసి ఇవ్వటం వరకు మాత్రమే. యూజువల్ గా నేను అలాగే చేస్తాను, యాడ్ షూట్ చేయటం, ఆ క్లయింట్ కి అది అందజేసినాక ఇంక నేను నెక్స్ట్ ప్రాజెక్ట్ లో పడిపోతాను. కానీ ఈసారి మాత్రమే స్పెషల్ గా ఇంకా ఆ మైకంలోనే ఉండిపోయాను.
ఈ ప్రాజెక్ట్ నుంచి బయటకు రాలేకపోతున్నా. ఓకే.
దాదాపు షూట్ చేసి నెలైంది, రిలీజ్ అయ్యి నాలుగో రోజు ఇవాళ. నాలుగో రోజు కూడా కంటిన్యూస్ గా వైరల్ అవుతూ ఉంది. ఎవరో ఒకళ్ళు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. అండ్ <chuckles> సో ఇదొక
ఓకే. సో ఇంకొన్ని రోజులు ఎంజాయ్ చేయండి, ఇది అలాగే కంటిన్యూ అవుతుంది కూడా. <laughs> మేబీ ఇది ఎంత వైరల్ అవుతుందంటే ఒక చిన్న థాట్ ఏమైనా ఇస్తారేమో ఫ్యామిలీ, తేజస్విని గారిని లాంచ్ చేయడానికి అట్లా అట్లా ఏమో ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
<laughs> నిజంగా 100% నాకు తెలియనే తెలియదండి ఈ విషయం. యాడ్ షూట్ చేశాను, వారికి అందజేశాను, వారు బాగుందన్నారు, అంతవరకే. నా పాత్ర కూడా అక్కడితోనే అయిపోయిందనే అనుకుంటున్నాను.
అంతవరకే. ఎన్ని రోజులు షూట్ చేశారండి? అంటే because too Many changes ఉన్నాయి కదా, టూ మెనీ చేంజెస్ ఉన్నాయి.
2 days shoot. అవునండి. 2 డేస్ షూట్ చేసాము. జస్ట్ 2 చేంజెస్ ఒక రోజు, 3 చేంజెస్ ఒక రోజు, టోటల్ 5. అంటే సిమిలర్గా ఫోటో షూట్ కూడా జరగాలి కదండి.
అవునండి, అవును.
సో నేనే కంటిన్యూస్ టైం తీసుకోలేను. జస్ట్ నేను ఒక 45-50 మినిట్స్ షూట్ చేస్తే ఒక 10 మినిట్స్ స్టిల్ షూట్ కూడా అది ఆ టైం కన్జ్యూమ్ అవ్వాలి.
సో ఈ యాడ్ వచ్చిన తర్వాత అండి చాలా మందికి, అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే నాకు తెలిసి మీ యాడ్ వల్ల ఫేమస్ అయిపోయాయండి. <laughs> మీ యాడ్ తో దానిపైన ఒక వైరల్ వీడియో చేసి దానివల్ల అదే.
<laughs> నా యాడ్ కాదు, నా యాడ్ కాదు, దీని వెనక తేజస్విని గారు అండ్ Siddhartha Krishnaprasad గారు, Siddhartha fine jewellery Krishnaprasad గారు, వారే దీనికి కారణం.
సో మీ అందరి ad, Siddhartha fine jewellery ad, ఓకేనా? యా, సో మీ యాడ్ వల్ల చాలా మందికి ఒక కొత్త లైఫ్ వచ్చిందని చెప్పుకోవచ్చు, because they are discussing about it and వాళ్ళ వ్యూవర్షిప్ కూడా చాలా డబల్ అయిపోయింది.
నేను జస్ట్
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతున్నారండి. అంటే కొన్ని అయితే కామెడీగా కూడా ఉన్నాయి.
ఎస్ అండి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఇందులో ఒక్క సింగిల్ పర్సన్ కూడా మేల్ పర్సన్ లేరు, అందరూ ఫిమేలే చేశారు ఇది. It's brain child of all the powerful women అని ఎవరికి వాళ్ళు అంటే చాలా అథెంటిక్ గా వీడియోస్ చేసేస్తున్నారు.
<laughs> అవునండి, చూశాను, నవ్వుకున్నాను.
ఇవన్నీ చూసే ఉంటారు కదా మీరు? నవ్వుకున్నారా? మీకు చాలా స్ట్రేంజ్ అనిపించింది ఇది?
స్ట్రేంజ్ అనిపించింది. అది వాళ్ళ అభిమానం అనుకోవాలి మనం, అంతే. వాళ్ళ అభిమానం, వాళ్ళని మనం సంతోషించాలి అంతే.
అంతేనండి.
అంతే అభిమానం.
అంతేనంటారా? అండ్ మ్యూజిక్ అండి, what was his reaction అండి? తమన్ గారు అన్ని పవర్ఫుల్ సినిమాలు, బాలయ్యబాబు గారికి Nandamuri Thaman అయిపోయారు ఆయన.
అవును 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 అవును.
సో మీకు people started calling him Nandamuri Thaman. So వారికి Tejaswini గారు చేస్తున్నారు, బాలయ్యబాబు గారి డాటర్ చేస్తున్నారు, చిన్న కూతురు చేస్తున్నారు అని అన్నప్పుడు వారి రియాక్షన్ ఎలా ఉంది?
తమన్ గారు గతంలో నాకు ఒక యాడ్ చేశారండి నేను 2018లో. ఆ తర్వాత ఎప్పుడు అడిగినా కానీ వారు బిజీగా ఉండటం వల్ల ఎప్పుడూ యాడ్స్కి ఆయన టైం ఇచ్చింది లేదు. ఈసారి తేజస్విని గారు యాడ్ కాబట్టి పట్టుబట్టి వారు ఎంత బిజీ, యాక్చువల్గా ఆయన మన అఖండ ఈ 3 లాంగ్వేజెస్ ఏదో చేస్తూ చాలా బిజీగానే ఉన్నారు.
ఆఫ్ కోర్స్ అండి, బ్రెత్ టేకింగ్లీ బిజీ అండి. ఆఫ్ కోర్స్ అండి,
కానీ మేము పట్టుబట్టి వెంటాడి ఎలాగో చేయాల్సిందే.
<laughs> వెంటాడారండి. నైస్.
వెంటాడి ఇన్ the sense గంట గంటకి ఫోన్ చేసి, అంతే, గంట గంటకి ఫోన్ చేసి అది ఇంకా రిలీజ్ పెట్టేసుకున్నాం, ముహూర్తం అయిపోయింది, ఇంకా మీరు చేయాల్సిందే అని చేశాం.
తప్పదు మరి, ఆయన వెంటాడితే కానీ దొరకరు.
కానీ అద్భుతంగా చేశారు, అద్భుతంగా చేశారు, చాలా కోఆపరేట్ చేశారు.
100% అండి.
తమన్ గారే కదా, వాళ్ళ టీం మొత్తం చాలా కోఆపరేట్ చేశారు. ఆయన్నే ఇంకా మేము ఇబ్బంది పెట్టుంటాం మరి వెంటబడి.
అంతేనా? అంతేనా?
<laughs>
సో ఓవరాల్గా అందరినీ హ్యాపీ చేశారండి మీరు, హ్యాపీ చేశారు. I just want know one thing అండి, అంటే ఒకప్పుడు యాడ్ ఫిల్మ్స్ అంటే everybody used to look Telugu వారిని చూసేంత టైం కూడా ఎవరు ఇచ్చేవాళ్ళు కదా.
ప్లీజ్ ప్లీజ్.
అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.